ఇంకా కొన్ని నేనే వద్దన్నాను.
Vastu vignanamకి స్వాగతం అండి. నేను ప్రభాకర్, వాస్తు ప్లానర్. నేను ఒక వాస్తు పరిశోధకుడిని. మనం ఇప్పుడు గోరిబిన్నూరు, చిక్బలాపూర్ తాలూకా గోరిబిన్నూరులో ఉన్నాము. ఆంజనేయులు అన్నగారి వెంచర్ అండి ఇది. 2023లో స్టార్ట్ చేసింది. నా సలహాలు తీసుకొని ఇది మొదలుపెట్టినారు. దీనికి తూర్పు ఈశాన్యంలో బలమైన వీధి చూపు ఉంది. తూర్పులో రోడ్డు ఉంది ఈ మెయిన్ వెంచర్కి. నైరుతిలో ఒక కాటేజు, ఆగ్నేయంలో ఒక కాటేజు. ఇప్పుడు ఇది వచ్చేసి ఒక భాగం వదిలేసి క్లబ్ హౌస్ అండి ఇది. స్విమ్మింగ్ పూలు, ఇదంతా నా సలహాలు తీసుకొని చేసింది. ఇక్కడికి నేను చాలాసార్లు వచ్చినాను. ఇప్పుడు అన్నవే వేరే ప్లాట్లు చూడాలని వచ్చింటే ఫ్యాక్టరీ పెట్టాలని చెప్పి ఇట్లా వీడియో తీసుకుంటానన్నా అంటే తీసుకోండి అని అన్న వీడియో తీసినాడు ఇది. ఓకే అండి, thank you.